పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అందరికీ కాళీ అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుతూ మీకు రెండు సాధనల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటగా కాళీ సాధన గురించి చెప్తాను. ఇక్కడ సాధన అని నేను వీడియో చేయగలనే చాలామంది ఏం చేస్తున్నారంటే ఫోన్లో చెప్పేయండి మేము చేసుకుంటాం. మంత్రాలు అనుకున్నారా లేకపోతే ఏదన్నా స్కూల్ పాఠాలు అనుకుంటున్నారా ఆన్లైన్లో చెప్పడానికి? చాలామంది చేసే సమస్య, వాళ్ళందరికీ ఇదే సమస్య. నాకు చెప్పే నేను చేసుకుంటా ఇంటి దగ్గర. ఎలా చేస్తారు? కాళికాదేవి అనేది తాంత్రిక విద్య. అమ్మవారు ఎంత మేలు చేస్తుందో, ఏదన్నా పొరపాట్లు చేస్తే అంత దెబ్బేస్తుంది. కాబట్టి తొందరపడి లేకపోతే దూరం నుంచి ఏదో ఆన్లైన్ పాఠాలు చెప్పించుకున్నట్టుగా ఆన్లైన్ మంత్రాలు తీసుకొని సాధనలు చేద్దాం అనుకునేవాళ్ళు గుర్తుపెట్టుకోండి, మంత్రాలు తప్పుగా ఉచ్చారణ చేసి అక్షర దోషం ఉండి తప్పుగా పలికిన వాళ్ళు, మతి భ్రమించి తిరుగుతున్న వాళ్ళు చాలామంది నాకు తెలుసు. అలాగే మనిషి శరీరకంగా బాధలు కలుగుతాయి, ఆర్థికంగా కుటుంబ పరంగా సమస్యలు మొదలవుతాయి. ఇవన్నీ తగ్గించుకోవడానికి సాధన చేయాలి కానీ తప్పు చేసి సాధన ఎఫెక్ట్ అయ్యే విధంగా చూసుకోకూడదు. ఏదైనా మీకు చెప్తున్నాను, గురుముఖంగానే గురువుగారు స్వయంగా మీ చేతికి యంత్రం ఇవ్వాల్సి ఉంటే యంత్రం ఇచ్చి మీ మీకు ఉపదేశం చెయ్యాలి. గురువుగారు స్వయంగా ఇవ్వడం వల్ల అక్షర దోషాలు, ఉచ్చారణ దోషాలు లేకుండా మంత్రాలు తీసుకోగలుగుతారు. అలాగే గురుబలం, సాధనా బలం వల్ల కొంత మీకు సాధనకు సంబంధించిన కొంత శక్తి గురువు నుంచి మీరు పొందగలుగుతారు. కాబట్టి తొందరపడటము, లేకపోతే ఫ్యాషన్ కోసం, అయితే శక్తులు వచ్చేస్తాయి, నేను ఏదేదో చేసేస్తాను, నేను పెద్ద స్వామీజీ అయిపోతాను, లేదంటే నేను మంత్రగాడిని అయిపోతాను, ఇలాంటిది ఉద్దేశాలు చాలామందికి కనిపిస్తున్నాయి మాతో మాట్లాడేవాళ్ళు. లేదు మేము ఇంటి దగ్గర మీరు మంత్రం చెప్తే మేము ఏదో పీఠం పెట్టుకొని జనాల దగ్గర డబ్బులు సంపాదిస్తాము అని కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. మేము కొద్దిగా సంపాదించుకుంటామండి, మాకు మంత్రాలు నేర్పండి. మంత్రాలు అనేవి మన కుటుంబ పరిస్థితిని బాగు చేసుకోవడానికి, మన జాతక దోషాలు, గ్రహ దోషాలు, ఇంకేదన్నా ప్రయోగాలు, చేతబడులు లాంటివి అన్న మన మీద చేసుంటే ఇలాంటివన్నిటి నుంచి బాధ నుంచి విముక్తి కలగడానికే మంత్రాలు తీసుకోండి, సాధన చేసుకోండి. మీ కుటుంబాన్ని మంత్రం రక్షిస్తుంది, ఆ దేవత రక్షిస్తుంది. అలాగే మీకు ఏదన్నా ఆర్థికంగా కొంచెం కలుసుబాటు కలిగి కోట్లు కోట్లు వచ్చి పడిపోవాలి, నేను ముఖ్యమంత్రిని అయిపోవాలంటే ఇలాంటి కోరికలు కోరొద్దు. దేవతలు మీకు ఏమి ఇవ్వాలో అది వాళ్ళే ఇస్తారు. నాకు పది లక్షలు పది కోట్లు అని దేవతలను ఎప్పుడు అడగకూడదు.
అది చాలా తప్పు. ఆమె లక్ష కోట్లు ఇద్దాం అనుకుంటుందేమో, మీరు పది కోట్లు అడిగి తక్కువ చేసుకోవటం ఎందుకు? కాబట్టి దేవతలను ఎప్పుడు కూడా మనం ఇది కావాలి అది కావాలని, డబ్బు కావాలి నాకు అంత చేయి ఇంత చేయని అడగకూడదు. అమ్మ నా జీవితానికి ఇబ్బంది లేకుండా మేము బాగా బతికేటట్లుగా మమ్మల్ని రక్షిస్తూ, మా కుటుంబాన్ని రక్షిస్తూ చెడు నుంచి మాకు బాగా బతికే విధంగా చేయమ్మా అని కోరుకోవాలి. ఏ దేవతనైనా అలానే కోరుకోవాలి. అంతేగాని నాకు ఎంత కావాలి అంత కావాలి అవి కావాలని ఎప్పుడు కోరమాకండి. మీకు కావాల్సింది ఏదో మీకు ఇవ్వాల్సింది వాళ్ళు ఖచ్చితంగా మీకు చేస్తారు. నేను చెప్పే ఈ కాళీ మంత్రము రుద్రకాళి అని ఎక్కువగా చాలామంది నార్త్ ఇండియాలో చేస్తుంటారు. రుద్రకాళిని చేసేవాళ్ళు తాంత్రిక విధానంలో కాస్త మందు మాంసం పెట్టి వాళ్ళని సంతృప్తిపరిచి సాధన చేయాల్సి ఉంటుంది. కాబట్టి సింపుల్గా మీరు ఫోన్లో చెప్పేయండి, మేమేదో పటం ముందు కూర్చొని ఇంట్లో చేసుకుంటామంటే సాధ్యం కాదు. కాకపోతే మీకు ఖచ్చితంగా నేను చెప్తున్నాను, మనస్ఫూర్తిగా అహంకారాన్ని వదిలేసి అమ్మ నువ్వే నాకు దిక్కు, నా కుటుంబానికి నువ్వే నాకు రక్ష, నువ్వే అన్నీ చూసుకో అని అమ్మవారి దగ్గర సాష్టాంగం అయిపోవాలి. సమర్పణ భావంతో సాధన చేయాలి. అహంకారం వదిలి నైవేద్యంగా మన ఆత్మనే నైవేద్యం అన్నట్లుగా అమ్మవారితో మనం మాట్లాడుకోవాలి. అంతేగాని వేరే విధంగా దేవతల్ని సంతృప్తి పరచడం సాధ్యం కాదు. దేవతలు ఎప్పుడు కూడా మన ఆత్మతో, ఆత్మ బలంతో మనం వాళ్ళని అర్చించాలి. మంత్రం స్పష్టంగా పలికి వాళ్ళకి కావాల్సిన నైవేద్యం సమర్పించుకొని దేవతల యొక్క అనుగ్రహాలు సిద్ధి పొందాలి. ఎన్ని రోజులైతే దీక్ష చెప్తున్నామో, ఖాళీ అంటే మా దగ్గర ఇరవై ఒక్క రోజులు సాధన. ఈ ఇరవై ఒక్క రోజులు మనస్ఫూర్తిగా కట్టిక నేలపైన పనుకుంటూ అమ్మవారికి చేయాల్సిన మంత్రజపం శుద్ధిగా శుభ్రంగా స్నానం చేసి అర్థవంతంగా, అర్థవంతంగా ఎందుకు చెప్తున్నానంటే ఆ మంత్రం అనేది మీకు మీకు అర్థం అవ్వాలి వింటే ఆ మంత్రం యొక్క ఉచ్చారణ స్పష్టంగా ఉండాలి. అంతేగాని గబగబ గబగబ హడావిడిగా ఒక మొక్కుబడి పాఠం అప్పచెప్పినట్టుగా, కంఠస్థం పట్టిన పాఠం అప్పచెప్పినట్టుగా చేయకూడదు. స్పష్టంగా మంత్రాన్ని ఉచ్చరించండి, తప్పులు లేకుండా ఉచ్చరించండి, దేవతలు మీకు అనుగ్రహం కలిగిస్తారు. కాబట్టి ఇలాంటి సాధన చెయ్యాలనుకున్న వాళ్ళు, ఈ కాళీ అనే ఆవిడ అందరిలోకి పెద్ద ఆవిడ, నేను చెప్పే ఆవిడ నూట ఎనిమిది కాళికల్లో పెద్దక్క. కాబట్టి ఈమెను సాధన చేసుకున్న వాళ్ళకి మిగతా దేవతలందరూ చాలా తేలిగ్గా అనుగ్రహంలోకి వస్తారు. కాబట్టి ముందు ఈమెను సాధన చేసుకోదలుచుకున్న వాళ్ళు చెడు ప్రయోగాలు చేస్తాము, చేతబడులు చేస్తాము, వాళ్ళని ఇట్లా నాశనం చేస్తాము, ఇలాంటి దురుద్దేశాలు ఉన్నవాళ్ళు మా దగ్గరికి రావద్దు. మీకు మీ కుటుంబానికి రక్షణ, మీకు ఎటువంటి చెడు జరగకుండా, గ్రహాల వల్ల నష్టం కలగకుండా, జాతకంలో దోషాలు క్లియర్ చేసుకోవడానికి, మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి, మీ కుటుంబాలు బాగుపడటానికి మాత్రమే ఈ మంత్రాలు ఉపయోగించుకునేవాళ్ళు రండి. ప్రయోగాలు మంత్రాలు మేము నేర్పించాం, ప్రయోగ మంత్రాలు అస్సలు నేర్పించాం. ఒకళ్ళకి నష్టం చేసి ఒకళ్ళ మీద ప్రయోగం చేసి ఆ పాపం మూట కట్టుకోవద్దు. మిమ్మల్ని రక్షించుకోండి, తప్పు కాదు. మీ కుటుంబాలను బాగు చేసుకోండి, చాలా మంచి పద్ధతి అది. అలాంటి ఉద్దేశం ఉన్నవాళ్ళు ఈ తంత్ర విద్య పూర్తిగా నాతో సంప్రదించి నన్ను కలిసి ఎలా అనేది విధానం తెలుసుకున్న తర్వాత మాత్రమే మంత్రం గురించి అడగండి. విధానం తెలుసుకున్నాక మంత్రం తీసుకోండి. అప్పుడు మాత్రమే మీకు ఏ చెడు జరగకుండా సాధన ఫలిస్తుంది, మీ కుటుంబానికి రక్షణ దొరుకుతుంది. ఖాళీ మంత్రాలు అవన్నీ ఇప్పుడు నేను ఎందుకు చెప్పట్లేదంటే ఆన్లైన్లో చెప్పేవి కావు. ఈ మంత్రాలు అనేవి రహస్యంగా ఉండాల్సినవి. ఈ మంత్రం అనేది మీకు మీకు స్వయంగా ఎదురుగా ఎదురుగానే ఎదురెదురుగానే ఉపదేశం చేస్తాం. అలాగే జగన్మోహిని దేవి అని ఒక ఆవిడ ఉంది, కేరళ సంప్రదాయంలో బాగా చేస్తారు. దాని గురించి ఇప్పుడు మీకు చెప్తాను. జగన్మోహిని దేవి ఈమె మనకి మంచి జరగడానికి, పాజిటివ్గా మన జీవితాలు నడవటానికి హెల్ప్ చేస్తుంది. ఈమెది నలభై ఒక్క రోజులు దీక్ష ఉంటుంది. నలభై ఒక్క రోజులు పూలు, పొంగల్ ఇట్లాంటి సింపుల్ నైవేద్యాలతోనే చేసుకోవచ్చు, ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆ యంత్రాన్ని ఇంట్లోనే ఉంచుకోవచ్చు. మీ కుటుంబాన్ని మీ జ తరతరాలు రక్షిస్తుంది. అమ్మవారు కలుసుబాటు కలిగిస్తుంది. మీకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అది తాంత్రిక విద్య కావచ్చు, మామూలు పూజా విధానంలో దక్షిణాచారంలో చేసే దేవతలు కావచ్చు, ఎవరైనా సరే ఒక మంత్రం మనం జపిస్తున్నాము అంటే ఆ మంత్రం మనల్ని రక్షిస్తుంది, చెడు నుంచి రక్షిస్తుంది. ఆర్థికంగా బాగుపడే విధంగా చేసే వాటిలో జగన్మోహిని ముందు అడుగులో ఉంటుంది. జగన్మోహిని సాధన చేసిన వాళ్ళకి కలుసుబాటు వస్తుంది. ఎక్కడన్నా పనులు కాని చోట కూడా ఈ మంత్రం వారు ఎదురుగా కూర్చొని జపం చేసుకుంటే పాజిటివ్నెస్, వశం అనగానే అమ్మాయి వచ్చి నా ఒళ్ళో పడిపోవాలంటే ఇవన్నీ జరగవు. దురాలోచనలు పెట్టుకోకండి. మీకు మంచి పనులు జరగాలి, మీ వ్యాపారంలో వృద్ధి చెందాలి, మీ పనులు ఎక్కడ ఆటంకాలు కలుగుతున్నాయి ఆటంకం లేకుండా మీకు పనులు జరగాలి. ఇలాంటి వాటికి మంచికి మీ కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఈ మంత్రం పనికొస్తుంది. ఇది కూడా సాధన నలభై ఒక్క రోజులు ఉంటుంది. ఈ మంత్రం కూడా మమ్మల్ని సంప్రదించి మా దగ్గర విధానం తెలుసుకున్న తర్వాతే మీరు ఈ విధానంలో నైవేద్యాలు కానీ ఏదైనా ఖర్చులు కూడా భరించగలుగుతాం అనుకుంటేనే మాకు ఫోన్ చేసి వివరాలు కనుక్కోండి, అడ్రస్ కనుక్కొని వచ్చి కలవండి. మీకు ఎందుకు నేర్పుతున్నామంటే ఇవన్నీ మేము మాకు వేరే వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి మాకు ఆదాయం గురించి మేము చెప్పట్లేదు. అన్య మతాలకు వెళ్తున్నారు, ఆర్థిక బాధలు పడుతున్న హిందువులు ఇతర మతాల్లోకి వెళ్ళిపోయి మన ధర్మాన్ని వదిలేస్తున్నారు. వీళ్ళందరూ మన ధర్మంలోనే ఉన్న మంచిని తెలుసుకోవట్లేదు.
చాలామంది బయట కూడా పెట్టరు ఇలాంటి మంత్రాలు. అందుకని ఈ మంత్రాలు మీకు నేను మిమ్మల్ని బాగు చేయడానికి, అలాగే మీ ద్వారా నలుగురికి మేలు జరగడానికి, ధర్మం కాపాడుతుంది, హిందూ ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి కోసమే నేను మీ అందరికీ ఇలా నేర్పడానికి ముందుకొచ్చాను. కాబట్టి శ్రద్ధగా చేసుకునేవాళ్ళు, టైంపాస్కి చేసేవాళ్ళు మాత్రం రావద్దండి. ఎవ్వరు ఫోన్ చేయొద్దు, నా కోపం వస్తుంది. టైంపాస్కి ఫోన్లో చెప్పేయండి మేము చేసుకుంటాం, ఇలాంటివి నా కోపం తెప్పించే మాటలు. మీకు నిజంగా శ్రద్ధ ఉంటే మా దగ్గరికి వచ్చి కలిసి వివరాలు తెలుసుకొని మీరు చేయగలుగుతామండి, శ్రద్ధగా మేము చేసుకుంటామంటేనే ఇందులో దిగండి. అప్పటి వరకు వివరాలు కావాలంటే మమ్మల్ని కలవండి.